ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు అయితే డిసెంబర్ ముప్పై ఒకటి లోపు, అంటే మనకు రాబోయే నూతన సంవత్సరం లోపు, అంటే డిసెంబర్ ముప్పై ఒకటి లోపు అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరుంటారో, అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు అయితే కుక్కకి ఇదొక్కటి పెట్టండి చాలు. ఇలా పెట్టడం వల్ల మీకు నూతన సంవత్సరంలో తిన్నా కూర్చొని తిన్నా తరగని సంపద అనేది వస్తుంది. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరైతే ఈ డిసెంబర్ ముప్పై ఒకటి లోపుగా ఏ విధంగా అయితే ఉండబోతుంది, ఇక వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు ఏంటి, ఇక వీరు ఈ కుక్కకు ఏది పెడితే మీకు అదృష్టం అనేది తాండవించబోతుంది, ఇక పట్టరాని రాజయోగం అనేది వీరికి పట్టబోతుంది అనేది పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఈ సంవత్సరంలో మీది ఇది పెట్టడం వల్ల ఇక ఈ కుంభరాశి వారికి మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ నూతన సంవత్సరంలో తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇక మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ రాశి వారికి ఏది పెడితే జీవితం అన్నాక ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగించడం అనేది జరుగుతుంది. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, ఇలా పెండ్లి సమస్యలున్నా, ఎలాంటి సమస్యలున్నా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశి వారికి నూతన సంవత్సరంలో ధన ద్వారాలు తెరుచుకోవాలి అన్నా, మనకు మంచి అదృష్టం పట్టాలన్నా, అఖండ రాజయోగం పట్టాలన్నా ఖచ్చితంగా మీరు డిసెంబర్ అయ్యేలోపు, అంటే డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఎవరైతే కుక్కకు ఇది పెడతారో మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. నరదృష్టి, నరఘోష, నరపీడ ఇలాంటివి ఏమున్నా కూడా ఇలా పెట్టడం వల్లే అన్నీ కూడా తొలగిపోతాయని మీరు గుర్తుపెట్టుకోండి. కనుక ఈ యొక్క రాశిలో పుట్టిన వారు ఎవరైనా సరే ఇలా పెట్టడానికి మీరు ఖచ్చితంగా అయితే ప్రయత్నం అయితే చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకి ఎన్నో కష్టాలను మీరు ఈ సంవత్సరంలో అనుభవించి ఉన్నారు, ఎన్నో సమస్యలను దాటుకొని ఉన్నారు. ఇక వచ్చే నూతన సంవత్సరంలో మంచి రాజయోగం పట్టాలి, మనకున్న కష్టాలు అన్నీ తీరిపోవాలా, మనం మంచి సంపాదన సంపాదించుకోవాలి, ఉన్నత స్థానంలో ఉండాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు ఏ రోజైనా సరే రండి, కుక్కకి ఇది ఒకటి పెట్టండి చాలు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు ఈ కుక్కకి ఏది పెడితే అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి అనే విషయాన్ని మన ఛానల్లో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందామండి.
అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారికి పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారికి ఈరోజు తెలిపే విషయమైతే సాధారణమైన విషయమైతే కాదు. మీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక కీలకమైన రహస్యం చెప్పేది నేను కాబట్టి మీ శత్రువులకే కాదు, మిమ్మల్ని చూసి అసూయపడే బంధువులకు తెలిసిన వారు కూడా మీకు అడ్డంకులు సృష్టించే ప్రమాదం కూడా ఉంటుంది. ఇక మీ జీవితం ఒక వరం లాంటిది, ఒక అద్భుతం లాంటిది. ఇప్పటి వరకు మీరు ఎవరు చెప్పని మీ జీవితంలో ఒక చీకటి కోణాలు వెలిగించి ఒక గొప్ప రవస్ రహస్యాన్ని నేను మీకు చెప్పబోతున్నా కాబట్టి ప్రతి మాటను చాలా శ్రద్ధగా వినటానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడంలో అంటే ఒక మహాసముద్రాన్ని లోతును తెలుసుకోవడం లాంటిది. ఇక పన్నెండు రాశులలో ఈ యొక్క కుంభరాశి వారికి ఎందుకు అంత ప్రత్యేకమంటే ఈ రాశిలో పుట్టిన వారు సామాన్యులైతే కారు, వారు మహా జాతకులు. వారి జీవితం నిజంగా ఒక అద్భుతం. వారి ఆలోచన విధానం, వారి హృదయ వై వైశాల్యం సాటిలేనివి. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల, గ్రహాలు ప్రతికూల ప్రభావం వల్ల, స్వయం అపరాధం వల్ల, అంటే తనను తాము తక్కువ అంచనా వేసుకోవడం వల్ల, లేదా ఇతరులను గుడ్డిగా నమ్మి మోసపోవడం వల్ల వీరు జీవితంలో కొద్దిగా వెనుకబడడం అనేది జరిగింది. అంతే తప్ప వీరికి ఉన్నత ఉన్నతంటి అదృష్టం, వీరిలో ఉన్నతంటి దైవశక్తి వీరికి ఉండటమే అతిశక్తి కాదు. ఈ రాశి వారు మనసు చాలా విశాలమైంది. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మటం, చాలామంది చేతుల్లో మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఫస్ట్ వీరిని నమ్మడం అనేది మొదలు పెట్టాలి. ఎందుకంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు నమ్ముకోరు, పక్క వారిని ఎక్కువగా నమ్మటం అనేది ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు కూడా మీరు ఏదైనా కొన్ని విషయాలు చేయాలి అంటే, ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా పక్క వారి నిర్ణయాలు తీసుకొని మీరు పనులు అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది మనపై అసూయ పడేటే వాళ్ళు కూడా మనం ఎక్కడ బాగుపడతామనో వారు మనపై కొన్ని సమస్యలు రావాలని, కొద్దిగా మోసపోవాలని, మనం చేసే పనుల్లో భంగం కల్పించాలని ఇలా చాలా వరకు కూడా ప్రయత్నం చేసి మనం మీరు చేసే పనుల్లో కొంచెం ఆటంకాలు కలగాలని అయితే వారు కూడా ఇలా ఎన్నో ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కానీ అవి మీరు నిజంగా మీకు మంచి కోసమే చెబుతున్నారని మీరు భావిస్తూ ఉంటారు. ఇలా ఇతరుల చేతిలో గుడ్డిగా కూడా నమ్మటం, మోసపోవడం అనేది కూడా చాలా అయితే జరుగుతూ ఉంది. కాబట్టి అవన్నీ కూడా మీరు పక్కన పెట్టండి. మిమ్మల్ని మీరు ఫస్ట్గా నమ్ముకోవడానికి మొదలు పెట్టండి. అప్పుడే జీవితంలో మంచి స్థాయికి అయితే ఎదుగుతూ ఉంటారు.
అలాగే మీరు ఎవరి జోలికి కూడా సాధారణంగా అయితే వెళ్ళరు. విభేదాలకు, గొడవలకు వంద అడుగుల దూరంగా ఉంటారు. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, కించపరిచినా లేదా వారి ఆత్మ అభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరు. వారి స్పందన చాలా తీవ్రంగా ఊహించంగా విధంగా ప్రళయం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరిలో ఉండే మొండితనం ఒక్కసారి వారికి మేలు చేసి మరోసారి కీడు చేస్తుంది. ఒక్కసారి ఒక్కరు నిర్ణయం తీసుకున్నారంటే సాక్షాత్తుడు ఆ దేవుడు వచ్చి చెప్పిన వారి మనసు మార్చడం చాలా అయితే కష్టం. తమ పట్టును, అహంకాన్ని వదులుకోవడానికి ఇష్టపడరు. ఇది వారి విజయానికి కొన్నిసార్లు పతనానికి కూడా కారణమైతే అవుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ మొండి పట్టుదల కొన్నిసార్లు వారి విజయానికి దగ్గర చేస్తే మరికొన్నిసార్లు మంచి సంబంధాలు దెబ్బతినడానికి కారణం అవుతుంది. ఇతరుల సలహాలు వినడానికి వారు అంతగా చాలా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క సలహాలు, ఇతరుల సలహాలు వినడం అనేది ఫస్ట్గా అయితే మీరు మార్చేసేయండి. ముందుగా మీరు నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది తప్పైనా కరెక్ట్ అయినా ఒకసారి మీరు కొంచెం అవగాహన వస్తే తర్వాత మీపైన మీకు చాలా నమ్మకం అనేది వస్తూ ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరి కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోవాలంటే ఈ యొక్క రాశి వారికి అయితే డిసెంబర్ ముప్పై ఒకటి లోపు కుక్కకి ఇది తినిపించడం వల్ల మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకోవడం అనేది ఖాయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరు అయితే కుక్కలకు మొదటిగా పెట్టేది ఏంటంటే రొట్టెను పెట్టడం వల్ల మనపై ఉన్న శని దేవుని ప్రభావం అనేది తగ్గుతుంది. ఎందుకంటే శని ప్రభావం మనపై ఎక్కువగా ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా వృద్ధి చెందదు, అత్యంత దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటారు. దీని నుండి తప్పించుకోవడానికి మీరు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఒక రొట్టెను కుక్కకు తినిపిస్తే మీ శని ప్రభావం అనేది తొలగిపోయి సుఖ సంతోషాలు అయితే మీకు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక రొట్టెను పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మనపై కలుగుతుంది, లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. ఇక వారి ఇంట్లో సంపద వృద్ధి కూడా చెందుతుంది. ఇక కుక్కకు ఈ యొక్క రొట్టెను పెట్టడం వల్ల మీకున్న అప్పుల బాధలు కూడా ఉండవు. ఎప్పటి నుండో అప్పులు కూడా తీరిపోతాయి. ఆర్థికంగా కూడా బాగా స్థిరపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు అయితే కుక్కలకు ఉదయం సాయంత్రం కొద్దిగా ఆహారం పెట్టడం వల్ల కూడా వ్యాపారంలో నష్టం రాకుండా కూడా ఉంటుంది, వ్యాపారంలో వృద్ధి కూడా కలుగుతుంది. అలాగే అమాయకమైన కుక్కలకు ఎవరైతే కొడుతూ బాధపడతారో వాళ్ళ జీవితంలో చాలా కష్టాలను అనుభవిస్తారు. మనకు కుక్కల వల్ల ఏదైనా హాని జరిగినా దానిని ఏమీ అనకూడదు. ఎందుకంటే కుక్కలు మన ఇంటి ముందు ఏడిస్తే దానిని అశుభంగా భావిస్తారు. గాయాలైన కుక్కలను ఎవరైతే సహాయం చేసి వైద్యం చేపిస్తారో అలాంటి వారిపై అశ్విని దేవతల ప్రసన్నం అవుతారు. ఇక వారికి జీవితంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఇలాంటి కుక్కలకు మీరు ఆహారం పెట్టండి, లేదంటే రొట్టె ముక్కనన్నా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీరు ఆ యొక్క కుక్కకి ఒక్క రోజైనా మీరు కడుపు నిండా అన్నం పెట్టి అలాగే ఒక రొట్టె ముక్కను పెట్టినట్లయితే మీకున్న సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక మీకున్న అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు మీరు చేయవలసినటువంటి పనుల్లో కూడా విజయవంతంగా పూర్తవుతాయి. మీ మనసులో ఎప్పుడు కూడా మంచి ఆలోచన వస్తూ ఉంటాయి. ఇక మీ యొక్క దృష్టి దోషం అంటే ఎవరిపైన మనపైన ఎవరిపైన చెడు దృష్టి ఉంటుందో అలాంటి దృష్టి దోషం కూడా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. కనుక మర్చిపోకుండా డిసెంబర్ ముప్పై ఒకటి లోపు కుక్కకి ఇదొకటి పెట్టడానికైతే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి.